అహంకారానికి ఆత్మగౌరవానికి మధ్య యుద్ధం, చూడప్ప సిద్ధప్పలాగా ఈ సినిమా నాకు ఒక మంచి కిక్ ఇచ్చింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ చాలా బాగా చక్కగా సీన్స్ని ఎలివేట్ చేశాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్, నీ కళానికి నా సలాం, సలాం. ఏదో ఫోన్ వస్తుంది, ఎవరు? హలో
సార్, జై పవర్ స్టార్, జై పవనిజం సార్. నువ్వే నా దేవునివి, నువ్వే నా దిల్కి ధడ్కనివి. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి సార్. సార్ నేను మీకు బిగ్ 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 బిగ్గర్ ఫ్యాన్ని సార్.
బిగ్గరా? ఇదేంటో నా ఫ్యాన్స్ ఇలా నేను తలుచుకోగానే ఫోన్ చేస్తారు. సరే, ఇంతకు నీ పేరు చెప్పలేదు.
సార్ సార్ నా పేరు ఇంత చాంతాడంతుంటుంది సార్, చెప్పాలా మరి?
శాంతాడా? పర్వాలేదు చెప్పు, పేరే కదా.
అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, గోకులంలో సీత, సుస్వాగతం, తమ్ముడు, తొలి ప్రేమ, బద్రి, ఖుషి, జానీ, గుడుంబా శంకర్, బాలు, బంగారం, అన్నవరం, జల్సా, కొమరంపులి, తీన్మార్, పంజా, గబ్బర్ సింగ్, కాటమరాయుడు, అజ్ఞాతవాసి, వకీల్ సాబస్య, రాజ మార్తాండ సార్.
భలేవాడువయ్యా నువ్వు, మొత్తం నేను నటించినటువంటి సినిమాల పేర్లు మొత్తం చెప్పావయ్యా.
సార్ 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 మీ సినిమా రిలీజ్ అయిన ప్రతిసారి ఆ సినిమా చూసుకుంటూ ఆ సినిమా పేరు నా ఇంటి పేరుగా మార్చుకుంటూ ఇంత పొడుగ్గా చేసుకున్నా సార్.
నువ్వయ్యా నాకు నిజమైనటువంటి అభిమానివి, నా డై హర్ట్ ఫ్యాన్ అంటే నీలా ఉండాలి అన్నట్టు. ఇప్పుడు మనం bheemla nayak కూడా రిలీజ్ అయింది కదా, దాన్ని కూడా నీ హౌస్ నేమ్లో అప్డేట్ చేసుకోపోయావా?
ఆలస్యం ఎందుకు సార్, ఇప్పుడే ఇప్పుడే నా ఆధార్ కార్డులో మొత్తం అప్డేట్ చేసుకుంటా.
సరే, ఇంతకీ మన సినిమా ఎలా ఉందో చెప్పలేదు.
చింపి ఇట్లా టాకలేసిరు సార్, అదిరిపోయింది. మాస్ హిట్. అసలు మాస్ పల్స్ పట్టుకొని వాళ్ళకి ఏం కావాలో అలాంటి సినిమా అందించుట్లా మీకు తెలిసినంత ఇంకెవరికి ఏం తెలియదు సార్.
ఇప్పుడు అది కాదు అంటే ఇప్పుడు మన భీమ్లా నాయక్ సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ రానంటావా?
సార్ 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 మీరు నాలాంటి ఫ్యాన్స్ నమ్ముకున్నారు సార్, వాళ్ళ గురించి వదిలేయండి. టికెట్ ధర ఎంతున్నా కొనేసి చూసి ఆ సినిమాను హిట్ చేసి మీ ఖాతాలో ఇంకో సినిమా హిట్ అని వేసి పారేస్తాం సార్, అంతే.
ఇప్పుడు చాలా thanks అయ్యా, నాకు ఇలాంటివి కొన్ని సందర్భాల్లో చెప్పడానికి నాకు చాలా మొహమాటం. నీలాంటి ఫ్యాన్సే నాకు బలం, ఏమంటారో దాన్ని బలహీనత కూడా.
సార్ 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 3 రోజులు వరుసగా మీ సినిమానే చూడాలని నేను ఫిక్స్ అయిపోయినా. 3 రోజులు అంటే ఒక్క రోజుకు 4 షోలు వేసుకుంటే 3 రోజులల్లో 12 షోలు మొత్తం మీ సినిమానే చూస్తా. తినుడు పండుడు కూసుండు మొత్తం మనది టాకీస్లనే టికానా.
నువ్వు అలా అంటుంటే ఏమంటారు, అది చాలా సంతోషంగా ఉంది నాకు. నాకు బాగా మాటల్ని ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు కానీ నాకు చాలా, ఎందుకు నువ్వు అన్ని షోలు ఎందుకు చూస్తున్నా అంటున్నావు?
బెనిఫిట్ షోలు లేవు కదా సార్, అందుకే మా ఫ్యాన్స్ అంతా సినిమాలు, సినిమా వెనక సినిమా, షో వెనక షో చూసి మీకు బెనిఫిట్ చేయాలని డిసైడ్ అయిపోయినాం సార్.
ఇది చూడ చాలా బాగుంది నువ్వు చెప్పింది. కాకపోతే ఏంటంటే డై హార్ట్కి మించిన ఫ్యాన్ ఇంకెవరన్నా ఉన్నారంటే అది నువ్వే. ఇప్పుడు మరి సినిమా నచ్చింది కదా మన అభిమానంతో మన ఇసార్లు షోలు చూడటం కూడా ఎవరైనా చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే అది వీడికి ఏదో ఏమంటారు అది పిచ్చి పెట్టిందని కూడా అనుకోవచ్చు.
అనుకోనివ్వండి సార్, మీరంటే మాకు పిచ్చి. భీమ్లా నాయక్లా మీ పర్ఫార్మెన్స్ నచ్చింది కాబట్టి బార్ బార్ దేఖ్తుం, కోన్ ముజే బోల్తా కోన్ ముజే రోక్తా. సార్ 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 సార్, సినిమాలో మీ లుక్కు, మీ లుంగి స్టైలు, మీ డైలాగ్ డెలివరీ, అబ్బాబాబాబాబాబా, నా భూతో నా భవిష్యత్తు. సార్ సార్ సినిమాకి టైం అవుతుంది సార్, నేను పోతా మరి, బాయ్ సార్, ఉంటా.
చూసారుగా, ఇది నా ఫ్యాన్స్ ఎవరన్నా నా సినిమాని చూసి వాళ్ళు చెప్పినప్పుడు అది ఉన్నటువంటి ఆనందానికి దానికి ఎల్లలు లేవు. వాస్తవానికి ఏపీ సర్కార్ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని బెనిఫిట్ షోలు ఆపినా కానీ నా అభిమానులు ఆ సినిమా చూడకుండా ఉండలేదు. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ చేసి తీరుతారు. ఇప్పుడు ఏపీ సర్కార్ చేసినంత మాత్రం సినిమా చూడకుండా ఎవరు ఆగలేదు. వస్తే తెలంగాణకు వస్తారు, లేకపోతే యానంకి వెళ్ళి చూస్తారు. అభిమానులు ఎవరు ఆపలేరు. ఇది ఏదైనా కూడా bheemla nayak ఇంత హిట్ ఇచ్చారు. ఈ విషయంలో మాత్రం ఈ bheemla nayak తగ్గేదేలా. అదేంటో కానీ ఇది మా అల్లు అర్జున్ డైలాగ్ నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు గబ్బర్ సింగ్ తర్వాత చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇందులో పోలీస్ ఆఫీసర్ పాత్ర వేశారు. ఈ పాత్ర వేసినప్పుడు కానీ ఎప్పుడైతే నేను యూనిఫామ్ నా ఒంటి మీద వేసుకుని షూటింగ్ చేస్తున్నాను, నాకు ఎప్పుడు అనిపిస్తుంది నువ్వు గబ్బర్ సింగ్వే, గబ్బర్ సింగ్వే అనిపిస్తుంది. కానీ నేను ఆత్మ పరిశోధన చేసుకుని నేను చాలా ఆలోచించి, అరే నువ్వు గబ్బర్ సింగ్ కాదు, నువ్వు bheemla nayak మరి. నేను ఎంతో కష్టపడి ఈ షూటింగ్ని ఫినిష్ చేశాను. ఇప్పుడు ఇద్దరు బలమైన వ్యక్తుల అహం దెబ్బతింటే ఎలా ఉంటుందనేది డైరెక్టర్ గారు ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. నా ఫ్యాన్స్ కూడా చాలా బాగా నచ్చింది. ఇదే ఊపులో bheemla nayak సీక్వెల్ కూడా తీయడానికి నేను ఫామ్ హౌస్లో స్క్రిప్ట్ కూడా రెడీ చేసుకున్నాను. పూర్తవగానే మళ్ళీ మళ్ళీ ఈ థియేటర్ల దగ్గరికి వెళ్ళి నా ఫ్యాన్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ భీమ్లా నాయక్ సక్సెస్ని నేను ఇంకా ఇలాగే ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తున్నాను.
OriVaari.